బుద్ధయః
తే ప్రాప్నువంతి మామేవ
తే భూతహితే రతాః.
అవ్యక్తాసక్తచేతసాం
అవ్యక్తాసక్తచేతసాం
అవ్యక్తా హి గతి సర్వస్య తే
దేహవద్భిరవాప్యతే.
ఏ తు సర్వాణి కర్మాణి
ఏ తు సత్యమత్పరాః
అనన్యేనైవ యోగేన
అనన్యేనైవ అనన్యేనైవ యోగేన
ధ్యాయంత ఉపాసతే.
మాం తం
తేషాం కే యోగవిత్తమాః.
తేషాం కే యోగవిత్తమాః.
శ్రీ భగవాన్ ఉవాచ.
శ్రీభగవానువాచ.
మయ్యావేశ్య మనో యే మాం
మయ్యావేశ్య మనో యే మాం
నిత్యాయుక్త ఉపాసతే
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధయా పరయోపేతాః
శ్రద్ధయా పర్యోపేతాః
తే మే యుక్తతమా మతాః.
తే మే యుక్తతమా మతాః.
ఏ త్వక్షరమనిర్దేశ్యం
ఏ త్వక్షరమనిర్దేశ్యం
అవ్యక్తం పర్యుపాసతే
అవ్యక్తం పర్యుపాసతే
సర్వత్ర గమచిత్యం చ
సర్వత్ర గమచింత్యం చ
కూటస్థమచలం ధ్రువం
కూటస్థమచలం ధ్రువం
సంయమేంద్రియగ్రామం
సంయమ్యేంద్రియగ్రామం
సర్వత్ర సమబుద్ధయః.
సర్వత్ర సమబుద్ధయః.
ఏ ప్రాప్నువంతి మామేవ
తే ప్రాప్నువంతి మామేవ
సర్వభూతహితే రతాః.
సర్వభూతహితే రతాః.
క్లేశో అధికతరస్తేషాం
క్లేశోऽధికతరస్తేషాం
అవ్యక్తాసక్తచేతసాం
అవ్యక్తాసక్తచేతసాం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
దేహవద్భిరవాప్యతే.
దేహవద్భిరవాప్యతే.
ఏ తు సర్వాణి కర్మాణి
ఏ తు సర్వాణి కర్మాణి
మయి సన్న్యస్య మత్పరాః
మయి సన్న్యస్య మత్పరాః
అనన్యైవ నైవ యోగేన
అనన్యేనైవ యోగేన
మాం ధ్యాయంతి ఉపాసతే.
మాం ధ్యాయంత ఉపాసతే. నెక్స్ట్
ఓం శ్రీ పరమాత్మనే నమః.
ఓం శ్రీ పరమాత్మనే నమః.
అత ద్వాదశోధ్యాయః.
అథ ద్వాదశోऽధ్యాయః.
భక్తియోగః.
భక్తియోగః.
అర్జున ఉవాచ.
అర్జున ఉవాచ.
ఏవం సతతయుక్తాయే
ఏవం సతతయుక్తాయే
భక్తాస్త్వాం పర్యుపాసతే
భక్తాస్త్వాం పర్యుపాసతే
ఏ అక్షరమవ్యక్తం
ये చాప్యక్షరమవ్యక్తం
తేషాం కే యోగవిత్తమాః.
తేషాం కే యోగవిత్తమాః.
శ్రీభగవాన్ ఉవాచ.
శ్రీభగవానువాచ.
మయ్యావేశ్య మనో యే మాం
మయ్యావేశ్య మనో యే మాం
నిత్యయుక్తా ఉపాసతే
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధయా పరయోపేతాః
శ్రద్ధయా పరయోపేతాః
తే మే యుక్తతమామతాః.
తే మే యుక్తతమా మతాః.
ఏ త్వక్షరమనిర్దేశ్యం
ఏ త్వక్షరమనిర్దేశ్యం
అవ్యక్తం పర్యుపాసతే
అవ్యక్తం పర్యుపాసతే
సర్వత్ర గమచింత్యం చ
సర్వత్ర గమచింత్యం చ
కూటస్థమచలం కూటస్థమచలం ధ్రువం
కూటస్థమచలం ధ్రువం.
సంయమ్యేంద్రియం గ్రామం
సంయమ్యేంద్రియగ్రామం
సర్వత్ర సమబుద్ధయః
సర్వత్ర సమబుద్ధయః
తే ప్రాప్నువంతి మామేవ
తే ప్రాప్నువంతి మామేవ
సర్వభూతహితే రతాః.
సర్వభూతహితే రతాః.
క్లేశోధికతరస్తేషాం
క్లేశోధికతరస్తేషాం
అవ్యక్తాः సక్తచేతసాం
అవ్యక్తాసక్తచేతసాం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
దేహవద్భిరవ్యాప్యతే.
దేహవద్భిరవాప్యతే.
ये తు సర్వాణి కర్మాణి
ये తు సర్వాణి కర్మాణి
మయి సన్యస్య మత్పరా
మయి సన్యస్య మత్పరాః
అనన్యేనైవ యోగేన
అనన్యేనైవ యోగేన
మాం ధ్యాయంత ఉపాసతే.
మాం ధ్యాయంత ఉపాసతే.
స్వస్తి.
నెక్స్ట్ ఇటు ఇవ్వండి, ఇటు ఎవరు చెప్పలేదేమో. ఇంక పది నిమిషాలు ఉంది టైం, గబగబా చెప్పేవాళ్ళు టక్ టక్ అని చెప్పేయాలి, లేట్ చేయకుండా.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీమద్భగవద్గీత
శ్రీమద్భగవద్గీత
అధ ద్వాదశోऽధ్యాయः.
అథ ద్వాదశోऽధ్యాయః.
భక్తియోగః.
భక్తియోగః.
అర్జున ఉవాచ.
అర్జున ఉవాచ.
ఏవం సతతయుక్తాయే
ఏవం సతతయుక్తాయే
భక్తాస్త్వాం పర్యుపాసతే.
భక్తాస్త్వాం పర్యుపాసతే
ఏ చాప్యక్షరం అవ్యక్తం
ఏ చాప్యక్షరమవ్యక్తం
తేషాం కే యోగవిత్తమాః.
తేషాం కే యోగవిత్తమాః.
శ్రీ భగవాన్ ఉవాచ.
శ్రీభగవానువాచ.
మయ్యావేశ్య మనో యే మాం
మయ్యావేశ్య మనో యే మాం
నిత్యయుక్తా ఉపాసతే
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధ శ్రద్ధయా పర్యుపాసతే
శ్రద్ధయా పర్యోపేతాః
ते मे युक्ततमा मताः।
తే మే యుక్తతమా మతాః.
ये त्वक्षरमनिर्देश्यम्
ఏ త్వక్షరమనిర్దేశ్యం
అవ్యక్తం పర్యుపాసతే
అవ్యక్తం పర్యుపాసతే
సర్వత్ర గమచింత్యం చ
సర్వత్ర గమచింత్యం చ
కూటస్థమచలం ధ్రువం
కూటస్థమచలం ధ్రువం.
సంయమేంద్రియగ్రామం
సంనియమ్యేంద్రియగ్రామం
సర్వత్ర సమబుద్ధయః
సర్వత్ర సమబుద్ధయః
తే ప్రాప్నువంతి మామేవ
తే ప్రాప్నువంతి మామేవ
సర్వభూతహితే రతాః.
సర్వభూతహితే రతాః.
క్లేశోధికతరస్తేషాం
క్లేశోధికతరస్తేషాం
అవ్యక్తాసక్తచేతసాం
అవ్యక్తాసక్తచేతసాం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే.
దేహ దేహవద్భిరవాప్యతే. ये తు సర్వాణి కర్మాణి
ఏ తు సర్వాణి కర్మాణి
మయి సన్న్యస్య మత్పరాః
మయి సన్యస్య మత్పరాః
అనన్యేనైవ యోగేన
అనన్యేనైవ యోగేన
మాం ధ్యాయంత ఉపాసతే.
మాం ధ్యాయంత ఉపాసతే. చెప్పండి, ఎవరు చెప్పేవారు టక్ టక్మని.
ఇంకెవరు మా ముందర వెనకాల?
ఓం శ్రీ పరమాత్మనే నమః.
ఓం శ్రీ పరమాత్మనే నమః.
అథ ద్వాదశోऽధ్యాయः.
అత ద్వాదశోऽధ్యాయః.
భక్తియోగः.
భక్తియోగః.
అర్జున ఉవాచ.
అర్జున ఉవాచ.
ఏవం సతతయుక్తా యే
ఏవం సత్తయుక్తాయే
భక్తాస్త్వాం పర్యుపాసతే.
భక్తాస్త్వాం పర్యుపాసతే
ఏ చాప్యక్షరమవ్యక్తం
ఏ చాప్యక్షరమవ్యక్తం
తేషాం కే యోగవిత్తమాః.
తేషాం కే యోగవిత్తమాః.
శ్రీభగవానువాచ.
శ్రీభగవానువాచ.
మయ్యావేశ్య మనో యే మాం
మయ్యావేశ్య మనో యే మాం
నిత్యయుక్తా ఉపాసతే.
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధయా పరయోపేతాః
శ్రద్ధయా పర్యోపేతాః
తే మే యుక్తతమా మతాః.
తే మే యుక్తతమా మతాః.
ఏ త్వా ఏ త్వక్షరమనిర్దేశ్యం
ఏ త్వక్షరమనిర్దేశ్యం
అవ్యక్తం పర్యుపాసతే.
అవ్యక్తం పర్యుపాసతే
సర్వత్ర గమచింత్యం చ
సర్వత్ర గమచింత్యం చ
కూటస్థమచలం ధ్రువం.
కూటస్థమచలం ద్రవం.
సంయమ్యేంద్రియగ్రామం
సంనియమ్యేంద్రియగ్రామం
సర్వత్ర సమబుద్ధయః.
సర్వత్ర సమబుద్ధయః.
ते ప్రాప్నువంతి మామేవ
తే ప్రాప్నువంతి మామేవ
సర్వభూతహితే రతాః.
సర్వభూతహితే రతాః.
క్లేశోధికతరస్తేషాం
క్లేశోధికతరస్తేషాం
అవ్యక్తాసక్తచేతసాం.
అవ్యక్తాసక్తచేతసాం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
దేహవద్భిరవాప్యతే.
దేహవద్భిరవాప్యతే.
ఏ తు సర్వాణి కర్మాణి
ఏ తు సర్వాణి కర్మాణి
మయి సన్యస్య మత్పరాః
మయి సన్యస్య మత్పరాః
అనన్యేనైవ యోగేన
అనన్యేనైవ యోగేన
మాం ధ్యాయంత ఉపాసతే.
మాం ధ్యాయంత ఉపాసతే.
స్వస్తి.
బాగా చెప్పారు మన బ్యాచ్లో. ఏమండి? అవునే.
ఓం శ్రీ పరమాత్మనే నమః.
ఓం శ్రీ పరమాత్మనే నమః.
అథ ద్వాదశోऽధ్యాయः.
అత ద్వాదశోऽధ్యాయః.
భక్తియోగః.
భక్తియోగః.
అర్జున ఉవాచ.
అర్జున ఉవాచ.
ఏవం సతతయుక్తాయే
ఏవం సతతయుక్తాయే
భక్తాస్తాం పర్యుపాసతే.
భక్తాస్త్వాం పర్యుపాసతే.
ఏ చాప్యక్షరమవ్యక్తం
ఏ చాప్యక్షరమవ్యక్తం
తేషాం కే యోగవిత్తమా.
తేషాం కే యోగవిత్తమాః.
శ్రీ భగవానువాచ.
శ్రీభగవానువాచ.
మయ్యావేశ్య మనో యే మాం
మయ్యావేశ్య మనో యే మాం
నిత్యయుక్త ఉపాసతే
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధయా పర్యోపేతాః
శ్రద్ధయా పర్యోపేతాః
తే మే యుక్తతమా మతః.
తే మే యుక్తతమా మతాః.
ఏ త్వక్షరమనిర్దేశం
ఏ త్వక్షరమనిర్దేశ్యం
అవ్యక్తం పర్యుపాసతే
అవ్యక్తం పర్యుపాసతే
సర్వత్రగం చింతించ
సర్వత్రగమచింత్యం చ
కూటస్థలమచలం ధ్రువం
కూటస్థమచలం ధ్రువం
సంయమేంద్రియగ్రామం
సంయమ్యేంద్రియగ్రామం
సర్వత్ర సంబుద్ధియః
సర్వత్ర సమబుద్ధయః
తే ప్రప్రవంతి మామేవ
తే ప్రాప్నువంతి మామేవ
సర్వభూతహితే రతః.
సర్వభూతహితే రతాః.
క్లేశోధికతరస్తేషాం
క్లేశోధికతరస్తేషాం
అవ్యక్తం సక్తచేతస
అవ్యక్తాసక్తచేతసాం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
దేహవద్భిరవాప్యతే.
దేహవద్భిరవాప్యతే.
ఏ తు సర్వాణి కర్మాణి
ఏ తు సర్వాణి కర్మాణి
మయి సన్న్యస్య మత్పరాః
మయి సన్యస్య మత్పరాః
అనన్యైవ యోగేన
అనన్యేనైవ యోగేన
మాం ధ్యాయంతుపాసతే.
మాం ధ్యాయంత ఉపాసతే. చెప్పండి, ఎవరన్నా ఉన్నారా? స్వస్థ ఒకళ్ళు తగ్గ తగ్గమని చెప్పేస్తే ఇంకా ముగింపు.
లేకపోతే అయిపోయింది. చెప్పేవాళ్ళు టకటక ముందుకు రావాలా, రండి.
అలవాటు అవుతుంది.
అందరూ చెప్పడానికి ట్రై చేయాలి. అసలు రేపు పుస్తకం పట్టుకోకుండా చెప్పాలి ఆరు శ్లోకాలను, మీ మెమరీ ఎంత ఉందో. అది యోగా అంటే. అసలు ఈ వేళ చెప్పిన శ్లోకాలు రేపు చెప్తేనే యోగా క్లాసులో ఎంట్రన్స్. అసలు మా యోగాలో అయితే అంతే. మా గురుగారి దగ్గర ఉన్నప్పుడు పతంజలి సూత్రాలైనా
చెప్పండి, డౌట్ ఉంటే తెలుస్తుంది.
ఫ్లో వచ్చి కానీ చదవడం
చెప్పండి.
ప్రతి వాళ్ళు సాధన చేస్తే ఒక్కొక్కళ్ళు ఒక గంట సార్లు కావచ్చు.
ఓం శ్రీ పరమాత్మనే నమః.
ఓం శ్రీ పరమాత్మనే నమః.
అధ ద్వాదశోధ్యాయః.
అత ద్వాదశోధ్యాయః.
భక్తి యోగః.
భక్తి యోగః.
అర్జున ఉవాచ.
అర్జున ఉవాచ.
ఏవం సతతయుక్తాయే
ఏవం సతతయుక్తాయే
భక్తాస్వాం పర్యుపాసతే.
భక్తాస్త్వాం పర్యుపాసతే.
ఏ చాపక్షం ఏ
ఏ చాప్యక్షరమవ్యక్తం
పరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః.
తేషాం కే యోగవిత్తమాః.
శ్రీ భగవానువాచ.
శ్రీ భగవానువాచ.
మయ్యావేశ్య మనో యే మాం
మయ్యావేశ్య మనో యే మాం
నిత్యయుక్త ఉపాసతే.
నిత్యయుక్తా ఉపాసతే.
శ్రద్ధయో పరయోపేత
శ్రద్ధయా పరయోపేతాః
తే మే యుక్తతమో మతః.
తే మే యుక్తతమా మతాః.
ఏ త్వక్షరమనిద్వేష్యం
ఏ త్వక్షరమనిర్దేశ్యం
అవ్యక్తం పరుష ఉపాసతే.
పర్యుపాసతే అవ్యక్తం పర్యుపాసతే.
సర్వత్ర గమ చింతత్యం
సర్వత్ర గమచింత్యం చ
సర్వత్ర గమ చింత
చింత్యం చ చింత్యం చ సర్వత్ర గమచింత్యం చ
చింతం చ కూటస్థమల కూటస్థమచలం ధ్రువం.
కూటస్థమచలం ధ్రువం.
సన్నియే సన్నిమ సన్నిమ సన్నియమే
సంనియమ్యేంద్రి మ్యేం మ్యేంద్రియగ్రామం
సన్నియమేంద్రియే గ్రామం
సంయమ్యేంద్రియగ్రామం
సర్వత్ర సని సమబుద్ధయా.
సర్వత్ర సమబుద్ధయః.
తే ప్రాప్నువంతి మామేవ
తే ప్రాప్నువంతి మామేవ
సర్వభూతహితే రతాః.
సర్వభూతహితే రతాః.
క్లేశోధికర క్లేశ క్లేశోధికర
క్లేశోధికతరస్తేషాం
క్లేశోధికర ధికతరేస్తస్యాం
క్లేశోధికతరస్తేషాం క్లేశో అధిక క్లేశః అధిక తరస్తేషాం
క్లేశో అధికర అధికరస్తే మాం క్లేశో అధిక
క్లేశోధిక తరస్తేషాం
క్లేశో క్లేశోధిక తరేస్తాం తరస్తేషాం అవ్యకాస్ అవ్యకాసక్తతే
తరస్తేషాం అది అవ్యక్తాసక్త అవ్యక్త ఆసక్త అవ్యక్తాసక్త అవ్యక్తాసక్త చేతసాం
అవ్యక్త సక్తచేతసాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
దేహవద్ధిరవాస్వతే.
దేహవద్భిరవాప్యతే.
ఏ సంతు స ఏతు స- ఏతు సర్వాణి కర్వాణి
ఏ ఏతు సర్వాణి కర్మాణి
మయి సన్వస్య మాత్పరః
మయి సన్యస్య మత్పరాః
అన్యవే అన్య అనన్యేనేన యోగేన
అనన్యేనైవ అనన్యేనైవ యోగేన
మా జయంతు ఉపాసతే.
మాం ధ్యాయంతు ఉపాసతే. మాం
మాం జాయంత ఉపాసతే.
మాం ధ్యాయంతు ఉపాసతే.
మామూలుగా ఎవరైనా చదివినప్పుడు అయితే మామూలుగా పుస్తకం చూసి బాగా చదువుతారు కానండి, ఇలా మైక్ ఇచ్చి చదవనట్టుగా ఇలా కన్ఫ్యూజ్గా ఉంటుంది.
అప్పుడు ఆ తెలివి కూడా ఫాస్ట్ అయిపోతూ ఉంటుంది. అసలు నిదానంగా చదివితే కరెక్ట్. రామునితో కపివరుణ్ణి ఇట్లనియే, ఈ తో దగ్గర కా తీసుకొని పెట్టామనుకోండి, రాముని తోక పివరుణ్ణి ఇట్లనియే అన్నదానికి ఏంటంటే తెలిసి తెలియకుండా చదివిన దానికి అలాగ ఉంటుంది అనమాట. అసలు అందు భగవద్గీత కూడా నేర్చుకోవాల్సిందే అంతే.
చదవడం పదాలు విడదీయడం
అదే మరి విడదీయ
గ్యాప్ ఇచ్చారంటే
మా గురువుగారు అయితే అసలు ఏంటంటే ఏ క్యాస్ట్తో పని లేదు. అక్కడికి వచ్చిన వాడు ప్రతి వాళ్ళకి పిల్లలకి ఆడ మగ పిల్లలందరికీ ఉపనయన సంస్కారంతో విద్యాభ్యాసం స్త్రీలకు అంతరించిపోయిందనమాట అండి. ఈ మహమ్మదీలు ఏంటంటే పెళ్లి కాని పిల్లల్ని చిన్నపిల్లల్ని ఎత్తుకుపోవడం చేయడం చేస్తుంటే బాల్య వివాహాలు వచ్చాయి. అసలు పెళ్ళి అయిన వాళ్ళని బ్రాహ్మణుల్లో కూడా ఏమైంది, ఉపనయనం ఏదో వివాహానికి ఏదో లైసెన్స్ కింద తయారైంది తప్ప దీన్ని సాధనా మార్గంగా తీసుకుని చేసేవాళ్ళు తగ్గిపోయారు అసలు. Right, silence.
Okay.
ఓం. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం. అసలు ఓంకారం మీద నలభై సెకండ్లు వస్తే దాని మీద ఒక ఆధిపత్యం సంపాదించినట్టు. ఫ్రీక్వెన్సీ నలభై సెకండ్లు రావాలి.
ఓంకారం
ఓంకారం అకారం ఉకారం అకారం ఆ ఊ మా
సార్ ఓంకారము ఆ ఊ మా అనాలా? ఆ ఊ మా అనాలా ఓ అనాలా?
ఆ ఊ మానే.
ఆ ఊ మా.
ఇక్కడ ఏంటంటే పతంజలి దాంట్లో రెండు చెప్పాడు. ఇక్కడ మన ప్రపంచకంలో గృహస్థ ధర్మంలో ఉన్నవాడు ప్రకృతితో అనుసంధానమై ఉన్నాడు కాబట్టి మాత్రాత్రయంతో ఓంకారం చేయాలి. ఓం అనేది ఒక సన్యాసి ఒకడికే అది అన్నమాట. అది అసలు అది తప్పు అనేది కాదు అక్కడ అసలు. అది అసలు దాని లెక్క. సన్యాసికి ప్రకృతి సంబంధం లేదు అసలు. వాళ్ళు దేవతార్చనలు కానీ సంకల్పంతో పూజలు కానీ ఏమీ చేయకూడదు లెక్క ప్రకారం అయితే. అది అసలు వాడే కల్లే పరబ్రహ్మ స్వరూపం అసలు. ఇంకెవరిని ఆరాధించాలి అది.